నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీన్త్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం. ఈరోజు వేస్తున్న ఈ బండి TOYOTA ETIOS G variant, రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, four power windows, power steering, manual transmission, pure petrol బండి. ఒక లక్ష ముప్పై తొమ్మిది వేలు తిరిగింది. ఓనర్ రీడింగ్ జెన్యున్ అంటుంటే మీకు ఆర్సీ కార్డు ఇస్తాం, మీరు చెక్ చేసుకోర్రి. ఫ్రంట్ గ్లాస్ మారింది, వెనకాల డిక్కీ గ్లాస్ రెండు వేల పద్నాలుగులో మారింది. షోరూమ్ గ్లాస్ వేసిర్రు టూ థౌజండ్ ఫోర్టీన్లో. ఇది two thousand eleven November manufacturing, two thousand twelve January registration, two thousand twenty seven జనవరి వరకు ఇక్కడ అక్కడ సేమ్ లైఫ్ ఉంటుంది. మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. ప్యూర్ పెట్రోల్ బండి, ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు డిక్కీ ఒకటి, బానట్కు డిక్కీకి పాన పెట్టారు, కానీ ఫ్రంట్ పొజిషన్లో ఫెండర్లు కానీ బానట్ కానీ left side right side fenders, head లైట్లు అన్ని కంపెనీ ఉన్నాయి. బంపర్ లిస్ట్ పెట్టి బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, four power windows, power steering, inbuilt Toyota company music system ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత ఆ లోన్ కూడా రాదు, ఎందుకంటే ఇది ట్వెల్వ్ రిజిస్ట్రేషన్ కాబట్టి ఐదేళ్ళు నడుస్తుంది. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత దీనికి నాకు తెలిసి ముప్పై నలభై వేలు ట్యాక్స్ వస్తుంది సార్. ఎందుకంటే two thousand seventeen eighteen model నేను ఆంధ్రప్రదేశ్ కడప జిల్లాకు మూడు నాలుగు బండ్లు ఇచ్చిన, చిత్తూరు జిల్లాకు రెండు బండ్లు ఇచ్చిన, వాళ్ళందరూ రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు, వాళ్ళకి డెబ్బై వేలు ట్యాక్స్ వచ్చింది. కర్నూలు జిల్లాలో ఒక ఎస్ఐ గారికి కూడా ఇచ్చిన మేడం, ఆ మేడం కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంది, వాళ్ళకు కూడా అంతే అమౌంట్ వచ్చింది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. సేమ్ బండ్లు మూడు ఉన్నాయి సార్. ఇది పదకొండు మోడల్, ఇంకొకటి పన్నెండు మోడల్ ఉంది, ఇంకొకటి పదమూడు మోడల్ ఉంది. ఒకటి సిఎన్జి కమ్ పెట్రోల్, మిగతా రెండు పెట్రోల్ బండ్లు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే పదిహేను వేల కమిషన్ తీసుకుంటా, ఎందుకంటే ఇది రెండున్నర లక్షల లోపు బండి కాబట్టి పదిహేను వేల కమిషన్ తీసుకుంటా. ఒకసారి బండి మొత్తం చూడండి, నచ్చితే నా నెంబర్ కాల్ చేయండి. ఆజా. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్, హెడ్ లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి. ఈ ఫెండర్లకు కూడా పాన పెట్టలేదు, చూసుకోర్రి. ఇక బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానట్, బానట్ కూడా పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. కాకపోతే ఇక్కడ చిన్నగా డెంటింగ్ అయింది. ఇటు సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు, ఇక్కడ మీద ఉండగా రిపేర్ చేసినట్టున్నారు. లెఫ్ట్ సైడ్ ఫెండర్లకు కూడా పాన పెట్టలే, లెఫ్ట్ సైడ్ హెడ్ లైట్లు కూడా షోరూమ్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ శశి ఓకే, అడ్డపట్టి, ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్నీ okay. Right side chassis okay, right side apron okay. Engine seal ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, ఒక గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది. ఏబిఎస్ రాదు, నాన్ ఏబిఎస్ బండి ఇది. బానట్ భయ్య. TOYOTA ETIOS G version ఇది. ఇది బయట నుంచి వేయించిన గ్లాసు, షోరూమ్ది కాదు. డిక్కీది మాత్రం షోరూమ్ గ్లాసే ఉంది. ఐదింటికి ఐదు టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి sir. Toyota Etios G version two air bag బండి, కస్టమర్ ధర రెండు లక్షల ఇరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ చేసుకొని తిరుగుడే సార్, మన దగ్గర కూడా లోన్ రాదు, పాత బండి కాబట్టి. ఇది రెండు వేల పద్నాలుగులో మారింది. డిక్కీ డోర్కి ఒకసారి పాన పెట్టిర్రు, కానీ డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది.
ఎక్కడ రస్టింగ్ లేదు sir. Two thousand eleven manufacturing, two thousand twelve registration, Toyota Etios G version, petrol engine. Customer ధర రెండు లక్షల ఇరవై వేలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. అరే సారీ, ఇందులో సిఎన్జి ఉంది. ఇది సిఎన్జి కమ్ పెట్రోల్. నేను చూడలేదు సార్, సారీ ఏమనుకోకూడదు. కాకపోతే ఇది బయట నుంచి ఫిట్ చేసిన సిఎన్జి కావచ్చు. इसमें सीएनजी है ना यार, तू बोला ही नहीं. हाँ, तू कहाँ बोला मेरे को सीएनजी है बोल के? नहीं देखा मैं आरसी में, ఆర్సీ में नहीं देखा मैं. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ ధర రెండు లక్షల ఇరవై వేలు, బార్గెనింగ్ ఉంది. ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఒక్క కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ గ్యారంటీ ఉంది. సారీ, గ్యారంటీ లేదు. ఆర్సీ కార్డు ఇస్తా, చెక్ చేసుకోర్రి. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు. ఇది బండి స్టోరీ సార్. వీడియో మొత్తం చూడండి, నచ్చితే నా నెంబర్ కాల్ చేయండి. चाबी कभी भी अंदर नहीं लगाना है, अपने आप लॉक हो जाता है गाड़ी. ये टोयोटा गाड़ी में बीमारी है. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.